మహాత్ములంతా మళ్ళీ పుట్టారు, సమస్తమంతా
శాంతి కొరకు, భూమాత అహింస సాక్షాత్కారం కొరకు పిఎంసి ట్రస్ట్ వారు, పిఎస్ఎస్ఎం మూవ్మెంట్ వారు కలిపి తిరుపతిలో జరుగు ధ్యాన మహాయజ్ఞం 7 రోజులకి మేమందరము పయనమై వెళ్తున్నాము. మిమ్మల్ని కూడా ఆహ్వానించడానికి వచ్చాం. చలో తిరుపతి, చలో తిరుపతి, చలో తిరుపతి.
పిఎస్ఎస్ఎం సమూహమై, పిఎస్ఎస్ఎం సమూహమై, ప్రపంచ శాంతి నినాదమై, మహాత్ములంతా మళ్ళీ పుట్టారు.
చలో తిరుపతి, చలో తిరుపతి, చలో తిరుపతి.
పిఎంసి ద్వారా జరిగే, తిరుపతిలో జరిగే ధ్యాన మహాయజ్ఞానికి మనమందరం వెళుతున్నాము. సప్తగిరులలో ఏడు కొండలలో కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీస్సులందరూ మనం తీసుకోవడానికి మనం బయలుదేరి వెళ్తున్నాము. ఈ యొక్క కార్యక్రమం మన ఆత్మధ్యానాన్ని మరింత పెంచడానికి, ఆత్మధ్యానుల యొక్క సమూహంలో సామూహిక ధ్యానం చేసుకోవడానికి, మన యొక్క ధ్యాన శక్తిని ఉన్న స్థితిని ఉన్నతమైన శక్తిగా మార్చుకోవడానికి, ఆ యొక్క తిరుమలేశుని యొక్క అనుగ్రహం పొందడానికి. ఆ తిరుమలేశుడు మన లోపలే ఉన్నాడు. ఆ ఏడుకొండలవాడు మనలోనే ఉన్నాడు. మనకు ఉన్నటువంటి షట్చక్రములు, ఈ షట్చక్రములే ఏడు కొండలు అని తెలుసుకున్నాము. వాటి యొక్క శక్తిని మరింత పెంచుకోవడం కోసము ఈ యొక్క pyramid spiritual societies movements వారు పిఎంసి ద్వారా మనకి అపారమైనటువంటి సేవను మనకు అందిస్తూ ఉన్నారు. మనందరి యొక్క సమూహం అక్కడ కలకలలాడాలి. మనమందరూ తిరుపతి వెళ్ళి ఆ మహాయజ్ఞంలో మనం పాల్గొనాలి, మనం ధన్యులు అవ్వాలి. చలో తిరుపతి, చలో తిరుపతి, చలో తిరుపతి, చలో తిరుపతి.
చలో తిరుపతి, చలో తిరుపతి, జై హో పత్రిజీ, జై హో పత్రిజీ, జై హో పత్రిజీ,
జై హో పత్రిజీ, జై హో పత్రిజీ, జై హో పత్రిజీ. ఇంతటి అపారమైనటువంటి అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని పిఎంసి ట్రస్ట్ వారు మనకు అందిస్తున్నందుకు ఈ ట్రస్ట్ వారికి మనందరూ అభినందనలు తెలియజేద్దాం. ట్రస్ట్ వారికి అందరూ క్లాప్స్ కొడదాం. Thank you very much. Thank you, madam.